Welcome to speed news. నేను Jagadeesh. అమెరికాలోని అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపిస్తున్న ట్రంప్...... కెనడా, ఫ్రాన్స్, చైనా దేశాలపై టారిఫ్ వార్...... గాజాను స్వాధీనం చేసుకుంటామని ప్రకటన. ఏపీలో మహిళలకు work from home, work from హోమ్కు వ్యూహరచన చేస్తున్న ప్రభుత్వం...... స్టెమ్ కోర్సుల్లో అవకాశాలు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామన్న cm chandrababu. మరో సంచలన నిర్ణయం తీసుకున్న cm chandrababu.... 22 వేల కోట్ల బకాయిలు, ఉద్యోగుల జీతాలు చెల్లించేందుకు చర్యలు...... డీఎస్సీ ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశం. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు. స్థానిక సంస్థల ఎన్నికల దిశగా రేవంత్ కసరత్తు. వీహెచ్కు రేవంత్ కీలక పదవి. హాలీవుడ్ స్టైల్లో అగత్య హర్రర్ మూవీ ట్రైలర్. మూవీలో హీరోగా నటిస్తున్న జీవా. ఫిబ్రవరి 28న మూవీ రిలీజ్. ఇవి ఇప్పటివరకున్న స్పీడ్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ HS 24 news.